బాలాంబికేశ వైద్యేశ భవరోగ బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి చ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ కూడాను అరచేతిలో అదృష్టం ద్వారా కొన్ని ముఖ్యాంశమైనటువంటి విశేషాంశాలని అందిస్తున్నాం. ఉపాసనాతత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు అససాముద్రికవేత్తల్ని కనుక మీరు సంప్రదించినట్లయితే మీ చేయి చూసి మీ భవిష్యత్తుని కూడా నిర్దేశించి చెప్తారు. అయితే ఎవరికి వాళ్ళు కొన్ని విషయాలు కనీసం తెలుసుకోవడానికి వీలుగా అందిస్తూ ఉన్నటువంటి అపురూప కానుకగా భావిస్తూ అససాముద్రిక సామ్రాట్గా బిరుదు పొందిన నేను అమరావతి నివాసిని. ముప్పై ఐదేళ్లుగా అససాముద్రికం మీదనే రీసెర్చ్ చేసి అనేక వేల మంది జీవితాలలో వెలుగు నింపాను. ఆ తల్లి కరుణతో ఇంకా జీవితాన్ని కొనసాగిస్తూనే ఉన్నాను. ఇక్కడ నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, అతి సూక్ష్మమైనటువంటి విషయాలు మీరు కూడా తెలుసుకొని దాన్ని ఆచరణలో పెట్టినట్లయితే చాలా చక్కటి జీవన గమనాన్ని మీరు సాధించడానికి ఆస్కారం ఉంటుంది అనేటువంటి జిజ్ఞాసతో హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ అందిస్తూ ఉన్న కానుక ఇది. సంపూర్ణ హస్త సాముద్రిక రీత్యా అనేక అంశ విషయాలు మీకు తెలియజేయటంలో కృతకృతులనవుతానని ఆశిస్తూ, అయ్యా మా ఇంట్లో అందరికీ కూడా చేతివేళ్ళు సన్ మధ్యలో సందులే ఉన్నాయి, మేమేమీ సంపాదించలేమా, మా కర్మ ఇంతేనా అని బాధపడక్కర్లేదు. కారణం ఏంటంటే ఒక్కొక్క వేలు మధ్య ఒక్కొక్క సందు ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవడం మంచిది. ఉదాహరణకి చూపుడు వేలు ఈ రెండో వేలు మధ్య ఖాళీ గనక ఉంటే వీళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు అనుభవించిన, క్రమశిక్షణ అనేది గనక వీళ్ళకి ఎక్కువ అలవాటు చేస్తే చాలా జాగ్రత్తతో వీళ్ళు జీవితాన్ని సరిదిద్దుకుంటారు. తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా చూసి పెంచాలి వీళ్ళని. ఇష్టం వచ్చినట్టుగా అబ్బాయి అడిగాడు ఈకపోతే బాగుండదు అనకుండా, నాయనా అది తప్పు, అటు వెళ్ళకూడదు, ఈ సినిమా వద్దు, ఆ సినిమాకి వెళ్ళు, ఈ సెల్ ఫోన్ వద్దు, ఆ సెల్ ఫోన్ వద్దు అని చెప్పేసి జాగ్రత్తగా ఆ అబ్బాయిని కనుక డీల్ చేస్తే అతడు తెలుసుకొని జాగ్రత్త పడతాడు.
కోర్టు వ్యవహారాలు, వృద్ధుల యొక్క పోషణ ఇవన్నీ కూడా వీళ్ళ నెత్తిన ఎక్కువగా పడుతుంటాయి. చిరు ఉద్యోగం, అల్ప ఆదాయం, ముందు వెనక చూడక ఖర్చులు చేయటం, ఇలాంటి లక్షణాలు అత్యధికంగా ఉంటాయి ఈ యొక్క తర్జనీ మధ్యమల మధ్య ఖాళీ ఉన్నట్లయితే. కాబట్టి నేను ఎటు ఖర్చు చేస్తానేమో అనే ఉద్దేశంతో వీళ్ళు వెంటనే వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా కొంత భాగమైనా సరే బ్యాంకుకు పంపించాలి. దాచిపెట్టుకునేటువంటి పొదుపు లక్షణాన్ని కనుక పాటిస్తే తప్పనిసరిగా వీళ్ళు కూడా కృతకృత్యులవుతారు. అంతేకాకుండా వృక్షాలు దేవతా స్వరూపాలు కాబట్టి వీళ్ళు ఉదయాన్నే లేచి ఇంటిలోని మొక్కలకు ఒక చెంబెడు నీళ్లు పోస్తే చాలండి, తప్పనిసరిగా ఖర్చులు బాగా తగ్గిపోతాయి. దాచిపెట్టాలి అనేటువంటి గుణం కూడా పెరుగుతుంది ఇటువంటి లక్షణం కలిగినటువంటి వ్యక్తులకు అని గుర్తుపెట్టుకోండి. ఇక రెండో విషయం, ఉంగరపు వేలు మధ్య కనుక సందులు ఉన్నట్లయితే, ఈ ఉంగరపు వేలు ఈ మధ్య సందు ఉంటే ఏంటి పరిస్థితి? ఇరవై ఐదు సంవత్సర కాలం నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసుకు ఇది బాగా ఖర్చు చేసే గుణం చూపిస్తూ ఉంటుంది. యవ్వన కాలంలో భార్య, పిల్లలు, భోగాలు, సుఖాలు, యాత్రలు వంటి ఎన్నెన్నో వాటి గురించి విచ్చలవిడిగా ఖర్చు చేసేటువంటి స్వభావం ఉంటుంది వీళ్ళకి. ఆ వయసులో చేతిలో డబ్బు ఆగదు. ఈ జాతకులు కేవలం వర్తమాన కాలంపైనే ఆధారపడతారు. భవిష్యత్తు కాలంపైన వారికి విశ్వాసం తక్కువ. ఏమైనా ఇబ్బందులు అవసరాలు వస్తే ఎలా, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, ఇళ్ళు, వాకిళ్ళు, వృద్ధాప్య జీవితం ఎలా, ఇవి వారి స్ఫురణకు రానే రావు. ఇట్లా గనక ఉన్నట్లయితే వచ్చినప్పటికీ కూడా పట్టించుకోరు. కాబట్టి ఈ వయసులో ఖర్చులు బాకీలు చేయకుండా వీళ్ళు జాగ్రత్త పడాలి అని చెప్పేసి చెబుతున్నాను. అయ్యా, నీకు ఈ సందు ఉంది కాబట్టి ఈ వయసులో కా నువ్వు ఇష్టం వచ్చినట్టు తీర్థయాత్రలు చేయటము, భార్యాబిడ్డలతో తిరగటము, సరదా జీవితం గడపడము చేస్తావు, రేపు భవిష్యత్తు గురించి ఆలోచించవు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పడానికి ఈ విషయం. ఎలా ఉంటే చేతికి ఏ రేఖ ఈ యొక్క చేతికి వేళ్ల మధ్య ఖాళీ ఉంటే ఎట్లా చేస్తారు అనేది తెలుసుకోవడం అందుకు ముందరగా తెలుసుకుంటే జాగ్రత్త పడతాం కదండి. అందుకని మీ అందరికీ చెబుతున్నాను అన్నమాట. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఉంగరపు వేలు మధ్య సందు గనక ఉంటే లావిష్గా ఖర్చు చేసే స్వభావం ఉంటుంది. అలా లావిష్గా ఖర్చు చేయకుండా జాగ్రత్త పడండి. రేపు పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పొదుపుగా డబ్బును వాడుకోండి.
ఇక అనామిక కనిష్ఠల మధ్య ఎడమ కనుక ఉంటే ఈ వేళ్ళు ఉన్నటువంటి వాళ్ళు యాభై సంవత్సరాల నుంచి శేష జీవితాంతం వరకు కాలాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ వయసులో బాధలు పడకుండా ఉండటానికి, మానసిక క్షోభ అనుభవించకుండా ఉండటానికి జాగ్రత్త పడాలి. యవ్వనంలోనే పొదుపు అనేది నేర్చుకుంటే వీళ్ళు ముసలితనంలో బాధపడరు. యవ్వనంలో ఏ వ్యక్తి అయితే పొదుపుతో ఉంటాడో ముసలితనంలో వాళ్ళకి బాధ అనేది ఉండదండి. ఆ ఆరోగ్య బాధలు అంటే ఆ ఆరోగ్యం బాగుండటానికి కావలసినటువంటి మంత్రాన్ని చేసుకుంటూ జీవితం గడపచ్చు. మనసు హాయిగా ఉంటుంది కదా. అసలు నిజ అసలు సిసలైన నిజమైన ఆనందం ఎప్పుడండి? డబ్బుకి కొదవ లేకుండా జీవితం గడుస్తున్నప్పుడే. ఏ ఫ్యామిలీ అయినా అంతే. ఒకవైపు అప్పులు చూస్తుంటే రుణాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ఒకవైపు కోరికలు బాగా పెరిగిపోతున్నాయి, ఒకవైపు ఏమో ఖర్చులు తగ్గట్లే. మరి ఇంకా జీవితం ఎట్లా సాగుతుంది చెప్పండి? అందుకని యవ్వనంలో ఉండగానే డబ్బును పొదుపు చేయటం నేర్చుకోవాలి. మీ వేళ్ళు కొనలు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి బీ కేర్ఫుల్ అని చెబుతున్నాను నేను. అయ్యా నీకు ఇట్లా ఉంది కాబట్టి ఈ వయసులో నువ్వు విపరీతం ఖర్చు చేస్తావు, బీ కాషస్ అని చెప్పడానికి ఈ శాస్త్రం బాగా ఉపయోగపడుతుంది మనకు. కాబట్టి ఆ గురువుగారు చెప్పాడు కదా అని చెప్పేసి మీరు వెంటనే బ్యాంకు బ్యాంకుకి వెళ్ళి దాంట్లో డబ్బులు దాయడం నేర్చుకోండి. ఇది నిజం. అలాగే చేయిని ఇట్లా ఇట్లా దాచి ఇట్లా అన్నామనుకోండి, చేయిని చాచామనుకోండి, వేళ్ల మధ్య విడదీసిన కనబడేటువంటి సందులు ఇట్లా కనుక చేయిని కనుక చేస్తే వేళ్ల మధ్య ఇలా సందులు కనిపిస్తాయి. ఇలా సందులు, ఏ సందు ఎక్కువగా ఉంది, ఏది ఎక్కువ దూరంగా ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకొని దాన్ని బట్టి స్వాతంత్రం, సమానత్వం, సదాశయాలు, సమున్నత భావాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలో తెలుసా అండి? ఇలా యోగా శాస్త్రంలో ఇలా ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తే వాళ్ళ మనసులోకి పొదుపు చేయాలి అనే సంకల్పం ఎక్కువైతుంది, నేను సంపాదించి దాచిపెట్టాలనే భావన వస్తుంది. యోగాశాస్త్రానికి చేతివేళ్లకి, కాలివేళ్లకి, హృదయానికి, మనస్సుకి అన్నిటికీ సంబంధం ఉందండి. అందుకే హస్త సాముద్రికంలో ఇట్లాంటి విషయాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.